ఇల్లు ఇవ్వాల్సిందే. నవరత్నాలు పేదలందరికీ ఇల్లు పథకం అమలు కావాల్సిందే. స్వార్థ నిగూఢ ప్రయోజనాల కోసం పథకాన్ని అడ్డుకోవడానికి వీల్లేదు. సంక్షేమ రాజ్యంలో పేదలకు గృహవసతి కల్పించాల్సిన రాజ్యాంగ బాధ్యత ప్రభుత్వంపై ఉంది. ఒకసారి పరిహారం చెల్లించి భూమి తీసుకున్న తర్వాత అది ప్రభుత్వానిదే. ఆ భూమిపై పరిహారం తీసుకున్న వారు యాజమాన్య హక్కులు కోరజాలరు. ఆ భూమిని ప్రభుత్వం ఏ ప్రజా ప్రయోజనం కోసమైనా వినియోగించుకోవచ్చు. కర్నూలు జిల్లాలో దాదాపు మనం చూసుకుంటే SRBC వద్ద 130 ఎకరాలు భూమిని పేదల ఇళ్ల స్థలాలు కేటాయించడం సరైనదే. High court judge justice Bobbudi Krishnamohan 89 పేజీలతో తీర్పు అయితే ఇచ్చారన్నమాట. సో ఇక తిరుగులేదు పేదలకు సంబంధించి, పేదలకు ఇళ్ల పట్టాలకు సంబంధించి వాటి మీద ఏ కేసులు ఉన్నా కూడా ఇక హైకోర్టు అయితే ఉపేక్షించేది అయితే లేదని చెప్తుంది. ఎట్టి పరిస్థితుల్లో హైకోర్టు అయితే పేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వాల్సిందే అని చెప్పేసి చెప్తుంది అనమాట. సో ఇలాగా ఇళ్ల స్థలాలపై కేసులు అయితే కూడా వేయడానికి అయితే లేదని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. సో ఈ విధంగా రాష్ట్రంలో ఎవరికైతే ఇళ్ల పట్టాలకు సంబంధించి కేసులు అయితే ఉన్నాయో వారందరికీ కూడా good news అని చెప్పుకోవచ్చు. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.